ఓట్ల లెక్కింపు రోజు వైకాపా నేతలు ఘర్షణలకు యత్నించే అవకాశం ఉందని కూటమి నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఎవరైనా గొడవలకు దిగినా కూటమి నేతలు, కార్యకర్తలు సంయమనంతో వ్యవహరించాలని సూచించారు. ఫలితాల రోజు భద్రతపై దృష్టి సారించాలని అధికారులను కోరారు.
ఈ నెల నాలుగున ఓట్ల లెక్కింపు సందర్భంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై జాగ్రత్త వహించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు కూటమి నేతలు విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ జరిగే సమయంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఎక్కువ శాతం నమోదు కావడంతో వైకాపా అలజడి సృష్టించే ప్రయత్నాలు చేస్తోందని మండిపడ్డారు. కౌంటింగ్ సమయంలో వైకాపా గొడవలకు దిగే అవకాశం ఉందని, దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ను కోరారు.
పోస్టల్ బ్యాలెట్స్ కౌంటింగ్ అప్పుడు జాగ్రత్తగా సెక్యూరిటీని కూడా పెంచాలి, సెక్యూరిటీ ద్వారా చేయాలని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ ఈసారి ఎక్కువ జరిగింది కాబట్టి స్టాంప్ లేదనో లేకపోతే మార్క్ లేదనో ఏదో విధంగా అబ్జెక్షన్స్ పెట్టి ఇబ్బందులు పెట్టాలనే ఆలోచనతోటి ఉంటారు కాబట్టి దాన్ని అక్కడ సెక్యూరిటీ కూడా పెంచేసి దాన్ని రౌండ్స్ అయిపోయే లోపల పోస్టల్ బ్యాలెట్స్ కూడా కంప్లీట్ అయ్యేటట్టుగా చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకొకటి, ఎక్కడ కూడా ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో మనకి ఇండిపెండెంట్ గా ఉండే క్యాండిడేట్ ని కూడా అందరినీ కూడా అలౌ చేయాలని చెప్పేసి కూడా అది కూడా అడిగాం. కలెక్టర్ గారు దాన్ని ఎంతమంది ఇండిపెండెంట్స్ ఉంటారో దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. దాన్ని ఇష్యూ చేస్తే చెప్తే వాళ్ళని బయటికి పంపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా కలెక్టర్ గారు చెప్పారు. ఇవన్నీ ఏదైతే పీస్ఫుల్ గా జరగాలనేది మా ఉద్దేశం.
కౌంటింగ్ రోజు అల్లరి మూకలు తెనాలిలో ఘర్షణలకు దిగేందుకు ప్రయత్నిస్తున్నాయని జనసేన నేత నాదెండ్ల మనోహర్ మండిపడ్డారు. కూటమి శ్రేణులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎవరు గొడవలకు దిగినా వెంటనే అధికారులు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు.
ఎన్నికల సందర్భంగా రేపు కౌంటింగ్ జరుగుతున్న పరిణామంలో ఆధారం చేసుకుని కొంతమంది అల్లరిముఖలు కొన్ని ప్రాంతాల్లో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారని పోలీస్ వర్గాలు నా దృష్టికి తీసుకొచ్చాయి. ఎందుకంటే తెనాలిలో మనకి ఎప్పుడు గతంలో ఇటువంటి సంఘటనలు లేవు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రజల తీర్పుని గౌరవించుకునే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా మన ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రజల శ్రేయస్సు కోసం ఈ ప్రాంతం మరొక్కసారి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మనందరం కృషి చేద్దాం తప్ప అనవసరమైన కొంతమంది ఆలోచనల మేరకు ఇక్కడున్న ఒక ప్రశాంతమైన వాతావరణం చెడగొట్టడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా తిప్పికొట్టాలి. ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ అయ్యేటట్టు, తెనాలిలో ఆ మార్పు కనిపెట్టేటట్టు మనందరం కలిసి ముందుకెళ్దాం.
జగన్ ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు సీఎం అవుతున్నారని కర్నూలు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. ప్రజల మనోభావాలకు అనుగుణంగానే కూటమికి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చాయని సంతోషం వ్యక్తం చేశారు. కౌంటింగ్ సందర్భంగా వైకాపా నేతలు రెచ్చగొట్టినా కార్యకర్తలు గొడవలకు దూరంగా ఉండాలన్నారు. తెలుగుదేశం తరపున ఏజెంట్లుగా ఉంటే తీవ్ర పరిణామాలుంటాయని కొందరు పోలీసు అధికారులు బెదిరిస్తున్నారని తెలుగుదేశం నేత వర్ల రామయ్య మండిపడ్డారు. బెదిరించే పోలీసు అధికారులను డీజీపీ, సీఈఓ కట్టడి చేయాలని కోరారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను ఉన్నతాధికారులు కాపాడాలని కోరారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి వస్తుందని దాదాపు అన్ని సర్వేలు తేల్చాయని భాజపా నేత సీఎం రమేష్ అన్నారు. జగన్ పాలనలో విసిగిపోయిన ప్రజలు కూటమికి మద్దతిచ్చారని తెలిపారు. తప్పుడు సర్వేలతో తప్పుదోవ పట్టించాలని వైకాపా ప్రయత్నిస్తోందన్నారు. లెక్కింపు వేళ తగాదాలకు వైకాపా శ్రేణులు యత్నిస్తున్నాయని అంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు.